హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు వంజరం చేప పులుసు పెడతామండి. ఈ చాలా స్పెషల్ అండి. ఈ చేప సూపర్ ఉంటుంది, టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, వంజరం చేపలు అయితే నేను ఇందులో 3 చేపలు తీసుకున్నాను. శుభ్రం చేయించేసి కడిగేసి ఫ్రెష్గా ముక్కలు చూడండి, చిన్న చిన్న ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాం. ఈ చేపల పులుసుకి స్పెషల్ మసాలా తయారు చేస్తున్నామండి. ఈ దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేపేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేపేసుకున్న తర్వాత ఈ మసాలా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చేపల పులుసుకి హైలైట్ ఈ పొడి అండి. పాన్ వేడెక్కిన తర్వాత 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా బాగా వేగాలండి. దీంతోపాటు మనం ఉల్లిపాయ ముద్దను కూడా వేపేసుకుందాం. ఓ 4 టేబుల్ స్పూన్ ఉంటుందండి ఉల్లిపాయ ముద్ద. ఒక మీడియం సైజు 3 ఉల్లిపాయలు అయితే సరిపోతుందండి, ఒక కప్పు అవుతుంది. ఇవి కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ చేపల పులుసుకి ఎంత బాగా ఇవి వేపుకుంటే అంత టేస్ట్ రుచిగా ఉంటుందండి. అలాగే కాస్త పసుపు వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ ఉంటుందండి, ఎక్కువ ఉండదు. చేపల పులుసుకి అతి ముఖ్యమైనది కళ్ళుప్పు అండి. కళ్ళుప్పు వేయడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది, రుచి అమోఘంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా నార్మల్ సాల్ట్ కన్నా కళ్ళుప్పు వేసుకుంటే చేపల పులుసు చాలా రుచిగా ఉంటుంది. అలాగే దాంతోపాటు కారం అండి, 2 స్పూన్లు కారం. ఈ ఉప్పు కారాల్లోనే చేపల పులుసు టేస్ట్ చాలా ఉంటుందండి. కారం అయితే మాత్రం మంచి కారం వాడితే కారంలోనే అసలైన చేపల పులుసు టేస్ట్ అంతా కూడా కారంలోనే ఉంటుంది. కాస్త వాటర్ కూడా వేసుకొని చూసారా, ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు మనం చేపల ముక్కలు వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా ఎగిపోయి కదా, కారం కూడా వేగింది. ఇప్పుడు చేప ముక్కల్ని వేసుకుంటున్నాం. ఈ చేప ముక్కల్ని మసాలా బాగా పట్టేలాగా ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఈ వంజరం చేప అయితే మనం పులుసు చేస్తున్నామండి. ఇగురు కూడా చాలా బాగుంటుంది, ఫ్రై అయితే ఇంకా బాగుంటుంది. ఈ నెక్స్ట్ మనకి నెక్స్ట్ మనం వచ్చే దాంట్లో మనం ఫ్రై కూడా చేద్దాం. అలాగే ఇప్పుడు మాత్రం ఈ పులుసు మాత్రం చూడండి, పులుసు అయితే మాత్రం అమోఘంగా ఉంటుంది ఈ వంజరం పులుసు. ఈ చేప కూడా ఒకటే ముళ్ళు ఉంటుందండి, మధ్యలోని ఉన్నాయంతా కూడా చేప ముక్క బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు, జస్ట్ 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు మగ్గనిద్దామండి. 5 నిమిషాలు అయింది చూసారా.
చేప కాస్త ఆయిల్లో వేగాలండి. ఇలా వేగడం వల్ల ఏంటంటే రుచి బాగుంటుంది, చేప కూడా ఎక్కడ ఇడిపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు గ్లాసు వాటర్ వేసుకున్నాను, పావు గ్లాస్ వాటర్, ఎక్కువ అవసరం లేదు. ఈ వాటర్లో ఉడకాలండి ముఖ్యంగా చేప. ఈ చేప ముందు ముఖ్యంగా వాటర్లో ఉడకాలి, తర్వాత చింతపండు పులుసు చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు జస్ట్ అలా ఉడికించిన తర్వాత మనం అప్పుడు చింతపండు పులుసు చేసుకుందాం. మూత పెట్టేద్దాం. మూత పెట్టి ఒక 5 నిమిషాలండి, ఎక్కువ అవసరం లేదు. 5 నిమిషాలు అయిందండి. ఒకసారి తీసి చూద్దాం మూత. స్మెల్ అయితే మాత్రం అదిరిపోతుంది. మనకి ఈరికైతే ఇలా దించేసుకోవచ్చండి. ఈగిరంతా మొత్తం అయిపోతే, నీరంతా దగ్గరికి అయిపోతే ఈగిరి అయిపోద్ది అంతే. కానీ పులుసు వేయాలి ఇప్పుడు మనం. చింతపండు పులుసు వేస్తే ఈ చేప ఈ పులుసు టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. చాలామంది ఇగురు వండుకుంటారు, ఫ్రై వండుకుంటారు, పులుసు చాలామంది పెట్టుకోరు. కానీ ఈ వంజరం పులుసు ఒక్కసారి ఇలా పెట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, చింతపండు పులుసు కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్యలో ఇప్పుడు మనం ముందు దంచి పెట్టుకున్నాం కదా, ఆ దంచి పెట్టుకున్న మసాలాలు కూడా ఇప్పుడు వేసేసుకున్నాం. ఈ మసాలా వేయడం వల్ల ఫ్లేవర్ అదిరిపోద్దండి, రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఒక 5 నిమిషాలు జస్ట్ ఆ మసాలా దించి ముందే వేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు దించేస్తాం అనగా మనం వేసుకోవాలి. చూసారా, పులుసు అయితే మాత్రం గుమగుమలాడిపోతుంది, చాలా స్మెల్ వచ్చేస్తుందండి ఈ చేప. ఎక్కడ చేప చూసారా, ఎక్కడ చిక్కు చెదరలేదు ఎంతసేపు ఉడికినా. ఎందుకంటే వంజరం చేప కదండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోద్ది. మీరు వంజరం చేప సముద్ర చేపలో రారాజు అంటారండి ఈ వంజరం చేపని. ఒక్కసారి వంజరం చేప తిని చూడండి, ఇంకా తర్వాత వేరే చేప జోలికి వెళ్ళరు, నాకు వంజరం చేపే కావాలంటారు. అంత టేస్ట్ ఉంటుంది, అంత రుచి ఉంటుందండి ఈ వంజరం చేపలని. ఫ్రెండ్స్, పులుసు అయితే రెడీ అయిపోయింది అంతే. ఇప్పుడు తినేద్దాం. గుమ గుమ గుమలాడిపోతుంది, ఎప్పుడు తిందాం ఎప్పుడు తిందాం అనిపిస్తుంది. కాస్త ప్లేట్లో పెట్టుకొని మీకోసం కాస్త ప్లేట్లో పెట్టుకొని తినేద్దాం. రుచి మాత్రం అదిరిపోద్దండి. నా నోరు అయితే లాలాజలం ఊగేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, thank you.